రాష్ట్రంలో పోన్ ట్యాపింగ్ జరగడం తెలంగాణకే అగౌరవమని మంత్రి వాకిటి శ్రీహరి విమర్శించారు. kcr విచారణకు హాజరయ్యే తీరుపై కూడా ఆయన తీవ్రంగా మండిపడ్డారు.
అసలు
భారీ కాన్వాయ్తో వస్తున్నారని తెలియని విషయాన్ని ప్రపంచానికి తెలిసేలా గొప్ప కార్యం చేసినట్లు వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వినియోగించిన పరికరాలు ఇజ్రాయెల్ నుంచి అప్పటి ముఖ్యమంత్రికి తెలియకుండా వస్తాయా అని ప్రశ్నించారు.
ఎవరెవరి పేరు చెప్పారు విచారణ చేసేటప్పుడు? ఎందుకు సిట్ కార్యాలయంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు బంద్ చేశారు డిసెంబర్ నాలుగు రోజు? అసలు విచిత్రమైన సంఘటన ఏంటంటే, సిట్ ఎప్పుడైతే పిలిచింది, పిలవడానికి కారణమైనటువంటి సందర్భం ఏంది? ఒకవేళ నిజంగా కూడా ఏ తప్పు చేయకపోతే ఇది దేశంలో మొదటిసారి ఏం కాదు సిట్ ముందర హాజరు పడడం. అసలు విచిత్రమైన సంఘటనలు కొన్ని చూస్తా ఉన్నాం ఈరోజు. చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడాల్సిన అంశం, ఫోన్ ట్యాపింగ్ జరిగింది తెలంగాణ అనడం తెలంగాణకే అగౌరవం. అదేదో గొప్ప కార్యం చేసినట్టు, ఆ గొప్ప కార్యం చేసినప్పుడు ఆ విచారణలో మరి తమరి పేరు చెప్పిన తర్వాత తమరికి విచారణకు పిలిస్తే విచారణకు హాజరు కాకుండా ఆ హాజరయ్యే విధానాన్ని కూడా నేను ఉదయం ఇప్పుడే స్కూల్ నుంచి చూసి ఐదు వేల కార్లతో, ఆరు వేల కార్లతో, నాలుగు వేల కార్లతో ఏమని మేము ఫోన్ ట్యాపింగ్ చేసినామని ఇంకా తెలియని విషయాన్ని ప్రపంచానికి తెలుపు తెలుపుదామనే ఒక్కసారి ఆలోచన చేయాలి. విచారణ చేసేటప్పుడు ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా ఇజ్రాయెల్ కెంచి ఆ పరికరాలు అంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రికి తెలియకుండా వచ్చే సందర్భం ఉంటుందా? ఆ పరికరాల ద్వారా ఫోన్ ట్యాపింగ్ చేసి, గతంలో మనం విన్నాం, మేము కూడా చాలా ఏళ్ళ రాజకీయాలలో ఉన్నాం, ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఈ దేశ భద్రతకు సంబంధించిన అంశాల పట్ల ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ చేసి దేశాన్ని రక్షించేందుకు ప్రయత్నం చేసే సందర్భాలు విన్నాం తప్ప, ఈ విధంగా రియల్టర్లను లేదా వ్యాపారవేత్తలను, పెద్ద పెద్ద ఆఫీసర్లను, వివిధ డిపార్ట్మెంట్లను, లాస్ట్కి భార్యాభర్తల మధ్య కూడా ఫోన్ ట్యాపింగ్ విని ఆ విషయాలు తెలుసుకొని బ్లాక్మెయిల్ చేసి దుర్మార్గమైన చర్య చేసి మళ్ళీ తగదునమ్మ అన్నట్టు పెద్ద పెద్ద ర్యాలీతో వస్తున్నాం, ఇక వస్తున్నాడు చూసుకో. ఇప్పుడు చూసా నేను ఆ ఒక యూట్యూబ్లో, ఇక వస్తున్నాడు చూసుకో కాసుకో.